India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
ఒక కామన్ మ్యాన్ అనుకుంటే ఏదైనా సాధించగలడని నిరూపించాడు Pallavi Prasanth. రైతు బిడ్డగా హౌస్లో అడుగుపెట్టిన అతడు ఎంతో వినయంగా మెదులుతూ అందరి మనసులు గెలుచుకున్నాడు. ఆటల్లోనూ విజృంభిస్తూ ఇతర కంటెస్టెంట్లకు గట్టి పోటీనిచ్చాడు. అంతిమగా అందర్నీ వెనక్కి నెట్టి బిగ్ బాస్ సెవెన్ టైటిల్ ఎగరవేసుకుపోయాడు. కానీ ఈ ఆనందం ఒక్క రోజులోనే ఆవిరైపోయింది. బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే రోజు అన్నపూర్ణ స్టూడియోస్ ఎదుట కంటెస్టెంట్ల కార్లపై, ప్రభుత్వ ఆస్తులపై దాడి జరిగింది. శాంతి భద్రతల సమస్య దృష్ట్యా ప్రశాంత్ ను అక్కడ ఆగకుండా వెంటనే వెళ్ళిపోమన్నారు పోలీసులు. ఇతడు మాత్రం రైతు బిడ్డకు విలువనిస్తలేరు అంటూ పోలీసులనే వీడియోలు తీస్తూ దురుసుగా ప్రవర్తించాడు. బయటకు వెళ్లిపోయిన కాసేపటికే పోలీసుల ఆదేశాలను పాటించుకోకుండా ప్రశాంత్ మళ్లీ అన్నపూర్ణ స్టూడియోకు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక పబ్లిక్ న్యూసెన్స్ కు కారణమయ్యాడంటూ Pallavi Prasanth ను పోలీసులు అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే తాను అరెస్ట్ అవ్వడానికి ముందు ప్రశాంత్ అసలేం జరిగిందనే దానిపై వివరణ ఇస్తూ ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇందులో ప్రశాంత్ మాట్లాడుతూ, నాకు సరిగ్గా తిండి నిద్ర లేదు, కొంచెం ఫ్రీ అయ్యాక మీకు గంటలు గంటలు ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పినా కొందరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదని వాళ్ళు ఏదేదో మాట్లాడారు. అది చాలా తప్పు. ఆ నలుగురు ఐదుగురి ఫోటోలు వీడియోలు మా వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు నన్ను కావాలనే నెగటివ్ చేస్తున్నారు. నాకేమైనా అయితే వాళ్ళదే బాధ్యత. అసలు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రాగానే నా కోసం వచ్చిన జనాన్ని చూసి నేను పరేషాన్ అయ్యాను. నాకు ఇంతమంది సపోర్ట్ చేశారా అనుకున్నాను. పోలీసులు వెనక గేట్ నుంచి వెళ్ళిపోమన్నారు, కానీ నేను ఒప్పుకోలేదు. నా కోసం అంతమంది వచ్చారు, నేను దొంగలాగా వెనక నుంచి వెళ్ళను, ముందు గేటు నుంచే వెళ్తానని చెప్పాను. వాళ్ళు ఇంకా ఏమని చెప్పారో ఆ రణగోన ధ్వనుల మధ్య నాకు వినపడలేదు. వాళ్ళు నా మంచి కోసమే చెప్పారు, కానీ అప్పుడు నాకు ఏది సరిగ్గా వినపడకపోవడంతో అలాగే ముందుకు వెళ్ళాను. కొందరు కావాలనే నా గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ నాకేదైనా అయినా, నా ఇంట్లో వాళ్ళకేదైనా జరిగినా ఆ ఐదుగురి ఫోటోలు బయటకు వస్తాయి అని చెప్పుకొచ్చాడు Pallavi Prashanth. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.